After Sri Lanka, Pakistan, Maldives, Myanmar, Nepal, ఇప్పుడు ప్రస్తుతం సంక్షోభం అనేది బంగ్లాదేశ్‌కి చేరింది. సో, కొన్ని నెలల క్రితం బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఉన్న షేక్ హసీనా గవర్నమెంట్‌ని ఈ రిజర్వేషన్లపై జరిగిన గొడవల్లో గవర్నమెంట్ అనేది కూలిపోయింది. ఆమె ఇండియాకొచ్చి తలదాచుకుంటున్నారు. అయితే ఈ అల్లర్లకు కారణం ఏంటి? ఎవ్వరు? ఇది ఎవరు స్టార్ట్ చేశారు? దీనికి ఎవరు సపోర్ట్ ఇచ్చారు? అనే విషయం ఇప్పటికీ మిస్టరీయే. అంటే అర్థం ఏంటంటే, అక్కడున్న ప్రతిపక్ష పార్టీలకి అంత బలం లేదు. అయినా కూడా ఈ అల్లర్లు చెలరేగాయి. చాలా పెద్ద మొత్తంలో, అంటే గవర్నమెంటే కూలిపోయేంత. సో, ఇండియాకొచ్చిన తర్వాత బంగ్లాదేశ్ ప్రధాని ఏమన్నారంటే, ఈ మొత్తం అల్లర్ల వెనక అమెరికా హస్తం ఉంది. నేను అమెరికాకు సపోర్ట్ చెయ్యనన్నాను. అంటే ఎందుకు? ఈ సెయింట్ మార్టిన్ ఐలాండ్ అనేది ఉంది బంగ్లాదేశ్‌లో. అక్కడ ఈ అమెరికా సైనిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవాలనుకుంది. దానికి మా తండ్రి, నేను ఒప్పుకోలేదు. సో, కాబట్టి ఇప్పుడు నన్ను కూలగొట్టారు. అంటే నా ప్రభుత్వాన్ని కూలదోశారు అని చెప్పేసి. దీనికి కారణం అమెరికా అని. దాన్ని అమెరికా ఖండించింది. అయితే నిజానికి ఆ తర్వాత ఒకవేళ అల్లర్లు గనక కరెక్ట్‌గా జరుగుంటే తర్వాత ఏం జరుగుతుంది? ఏ దేశంలోనైనా అక్కడున్న సైనికాధికారి గాని, ప్రతిపక్ష నాయకుడు గాని అధికారంలోకొస్తారు. కానీ బంగ్లాదేశ్‌లో అలా జరగలేదు. So, Mohammad Yunus Nobel Prize winner, అతన్ని తాత్కాలిక ప్రధానిగా నియమించారు. అతని ఆధ్వర్యంలో గవర్నమెంట్ నడుస్తుంది. సో, ఈ పరిణామాలన్నీ చూస్తే నిజానికి దీని వెనక అమెరికా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకు అంటే, ఇప్పుడు మీరు బాగా గమనిస్తే ఈ మహమ్మద్ యూనస్‌కి నోబెల్ ప్రైజ్ ఇచ్చింది వెస్టర్న్ కంట్రీస్. ఓకే. అలాగే ఇక్కడ తర్వాత అంతకుముందు ఏం జరిగిందంటే, ఈ షేక్ హసీనా రాను రాను ఈ గవర్నమెంట్ ఫార్మ్ చేసిన తర్వాత రాను రాను ఏమైందంటే, అమెరికా నుండి దూరం అవుతూ రష్యాకి, చైనాకి దగ్గరవుతూ వచ్చింది. రష్యాకి, చైనాకి. ఈవెన్ ఇండియాకి కూడా దూరం అయిపోయింది. ఎందుకు? ఇప్పుడు చైనాని ఆహ్వానించడం అంటే ఇండియాని దూరం చేసుకున్నట్టే కదా! అంటే ఏంటి? బంగాళాఖాతంలోకి బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అనే పేరుతోటి ఈ చైనా త్రూ బంగ్లాదేశ్ ద్వారా ఎంటర్ అవ్వాలనుకుంది. ఓకే. సో, దాన్ని అడ్డుకోవడానికి అమెరికా ఇదంతా చేసింది అన్నట్టుగా.